ఎగ్జామ్స్కి ఇంకా 4 మంత్సే టైం ఉంది ఇంటర్ అండ్ 10th స్టూడెంట్స్కి చూసుకుంటే. బట్ ఈ 4 మంత్స్లో కూడా నవంబర్లో ఆల్రెడీ 15 డేస్ అయిపోయి. The most important technique which will help you right now is brain mapping. ఈ బ్రెయిన్ మ్యాపింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. Hi, this is Sarvani, your psychologist. Subscribe to the channel. ఇప్పుడు మనం డేస్ని బ్రేక్ చేసుకుంటే మనకి నవంబర్ 15th నుంచి మార్చ్ 31 వరకు తీసుకున్నా సరే we will have solid 136 days. ఇందులో సండేస్ని లేకపోతే మనకు బాగాలేకపోయినా ఆ డేస్ని ఎక్స్క్లూడ్ చేస్తే you will have 117 days. And ఇందులో per day 4 hours study hours వేసుకుంటే మీకు వచ్చే హార్స్ 468 అవర్స్. ఈ హార్స్ని ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటే మన ఎగ్జామ్ ప్రిపరేషన్ అంత బాగుంటుంది. సో దీనికి బ్రెయిన్ మ్యాపింగ్ చేయాలి అంటే ఫస్ట్ మీ ఎగ్జామ్స్ అన్నదాన్ని సెంటర్లో తీసుకోవాలి. అండ్ ఇప్పుడు బ్రాంచెస్లో మనకున్న సబ్జెక్ట్స్ని పెట్టుకోవాలన్నమాట. ఈ సబ్జెక్ట్స్కి సబ్ బ్రాంచెస్లో మళ్ళీ కూడా మనం మన sub topics, for example maths అనుకోండి, ట్రిగ్నోమెట్రీ, జామెట్రీ, ఆల్జీబ్రా, ఇంకా అదర్ 17 టాపిక్స్ ఉండొచ్చు. సో ఈ సబ్ టాపిక్స్ అన్నిటిని పెట్టుకోవాలి. And coming to science, social, other subjects కూడా. సో ఇలా మనం విజువల్గా మనం పెట్టుకునేటప్పుడు మనకి చాలా క్లారిటీ అన్నది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఇదే కాకుండా మీరు బ్లూ ప్రింట్ అన్నది కూడా తయారు చేసుకోవాలి. మీకు ఎన్ని అవర్స్ ఉన్నాయి, మీకు సబ్జెక్ట్స్ ఎన్ని ఉన్నాయి, టాపిక్స్ ఎన్ని ఉన్నాయి, మీరు ఎంత వీలైతే అంత ఫాస్ట్గా సిలబస్ కంప్లీట్ చేసుకొని ఒక సాలిడ్ 1 మంత్ అయినా సరే మీ రివిజన్కి ఇవ్వటం అన్నది కూడా చాలా important. And coming to the preparation of each topic, ప్రతి ఒక్క టాపిక్ని కూడా మళ్ళీ మీరు మ్యాపింగ్లో పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోసింథసిస్ ఉంది, ఫోటోసింథసిస్ సెంటర్లో పెట్టుకొని light reactions, dark reactions, definition, process, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ పెట్టుకున్నారనుకోండి, మీకు ఆ టాపిక్ విజువల్గా రిజిస్టర్ అయిపోతుంది. ఈ విజువల్ మ్యాపింగ్ అన్నది ఎందుకు హెల్ప్ఫుల్ అంటే సైకాలజీ ప్రకారం మనం ఏదైనా చదివినా సరే, అంటే జస్ట్ నార్మల్ టెక్స్ట్ బుక్ లాంగ్వేజ్లో చదివేసాం అనుకోండి, మనకు అంత బాగా గుర్తుండదు. అందుకే దానికి ఒక ఇమేజ్ ఇచ్చామనుకోండి, అది మన బ్రెయిన్లో రూట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ ఇది డెఫినెట్లీ మీ అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. తప్పకుండా ఇది ట్రై చేయండి.